మన ప్రీతం నాయకులు వైఎస్ జగన్మోహన్ గారు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు సిద్ధం సభకి అద్దంకి కాన్స్టిట్యున్సీలో కేదరపడ్డి హైవేలో ఈ సిద్ధం సభ జరుగుతుంది ఈ ఈ కురుక్షేత్ర యుద్ధంలో మన ప్రీతం నాయకులు జగన్మోహన్ గారు అర్జున్ లాగా ఈ రాష్ట్రంలో పేద ప్రజలు ముఖ్యంగా రైతులు మహిళలందరూ ఎస్సీ ఎస్టీబీసీ అడుగు బలహీన వర్గాలందరూ బైక్ సోదరులందరూ వైఎస్ఆర్సీపీ కార్యకర్తలందరూ నాయకులందరూ ప్రతి ఒక్కరూ అర్జునుడితో పాటు కలిసి నడవడం కోసం సంసిద్ధమై ఉన్నాం ఈ సిద్ధం ప్రోగ్రాంకి ఈ మూడు జిల్లాల నుంచి కూడా లక్షలాది మంది వచ్చి ఈ ప్రోగ్రాం చేపంచున్నాం ముఖ్యంగా దర్శన నియోజకవర్గం నుంచి సుమారుగా ఇరవై నుంచి ఇరవై ఐదు వేల మంది జనాభా సిద్ధం ప్రోగ్రాం రావడం కోసం జగన్మోహన్ గారు సబరి జయప్రదం చేసుకోవడం కోసం జగన్మోహన్ గారితో పాటు మేము నడవడం కోసం జగన్మోహన్ గారితో పాటు పాదయాత్ర నడిచిన వాళ్ళు హోదాపేత్ర నడిసిన వాళ్ళందరూ కూడా ఆయనతో పాటు కలిసి ఆయనతో పాటు నడవడానికి కూడా సంసిద్ధంగా ఉన్నారని చెప్పి కార్యకర్తలు అంతా చెప్పిన సంతోషంగా ఉంది ఈ రాష్ట్రంలో మాట మీద నిలబడే వ్యక్తి ఆ రోజు రాజశేఖర్ గారి తర్వాత వాళ్ళు మన ముఖ్యమంత్రి వైఎస్ చేయడం అని తప్ప ఇంకేమని చెప్పి స్వభావం తెలియజేస్తారు గతంలో ఎంతోమంది ముఖ్యమంత్రులు పోయారు కానీ మాట మీద నిలబడే వ్యక్తి ఒక మాట ఇస్తే శిలాశాస్త్రంగా నిలబడే వ్యక్తి ఇప్పుడు పేద ప్రజల్లో ప్రతి ఒక్కరి గుండెల్లో ఈరోజు రాజశేఖర్ గారి కుటుంబం బదిలింగా ఉంది ప్రతి గుండెల్లో వైఎస్ఆర్ కుటుంబం ఎందుకుందంటే మా కుటుంబం ఎప్పుడు మాట మీద నిలబడతారు కాబట్టి అందరూ రాష్ట్ర ప్రజలు మొత్తం నమ్ముతున్నారు ముఖ్యంగా పాదయాత్ర ఇచ్చిన హామీలన్నీ నైన్టీ పర్సెంట్ అమలుపరుస్తూ మళ్ళీ ఎలక్షన్లో ఆ హామీలతో పాటు కొత్త హామీలు ఇచ్చుకుంటూ పేద ప్రజలందరినీ సొంత కుటుంబంలా భావించి మరి కార్యకర్తలని రైతుల్ని మహిళలందరినీ ముఖ్యంగా ఎస్సీ ఎస్టీ బీసీ బడుగు బలహీన వర్గాలందరినీ మైనార్టీలందరినీ కూడా కలుపుకునే భావంతో మాకు ఇచ్చిన జగన్మోహన్ గారు ఇచ్చిన ఐదు సంవత్సరాల టైంలో కరోనా వచ్చినప్పుడు కూడా ఎన్ని ఇబ్బందులు పడినా కూడా ఆర్థిక ఇబ్బందులు పడినప్పుడు కూడా ఎన్ని కష్టాలు వచ్చినా కూడా ఎక్కడ ఏ స్కీమ్ ఆపలేదు కానీ చంద్రబాబు నాయుడు గారు పరిమావం అంతకుముందు సుమారుగా ఆరు వందల పైచీలకు హామీలు ఇచ్చి ఎలక్షన్ల తర్వాత ఓట్లు వేయించుకున్న సీట్లు పై తర్వాత పూర్తిగా పేద ప్రశ్నలోకి చంద్రబాబు నాయుడు పక్క మళ్ళా జగన్ మోడీ గారు ఎదుర్కొనే ధైర్యం లేకుండా ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు సుమారుగా మూడు సార్లు సీఎం అయ్యి పద్నాలుగు సంవత్సరాలు సీఎంగా ఉండి మాట్లాడితే నాకు యాభై సంవత్సరాల ఇండస్ట్రీ ఉందని చెప్పి చెప్పుకునే చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ గారిని ఎదుర్కొనే ధైర్యం లేక ఆయనతో ఇంకా మూడు పార్టీలు కలుపుకుంటూ ఇక్కడ బీజేపీ కానీ పవన్ కళ్యాణ్ కానీ చంద్రబాబు కలిసి జగన్మోహన్ గారు నిద్రించడం కోసం ఉన్నారు ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారు విశ్వస నాయకుడు కాబట్టి అన్ని పథకానికి పేదవాళ్ళు కాబట్టి ఈ రాష్ట్రంలో పేద ప్రజలందరూ కానీ కార్యకర్తలు అందరూ కూడా జగన్మోహన్ గారు నడుస్తున్నారు ఒకటే ప్రామాణికం మాట మీద నిలబడే వ్యక్తి ఎవరు మాట తప్పే వ్యక్తి ఎవరు ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారిని నమ్మే పరిస్థితి లేదు ఈరోజు చంద్రబాబు నాయుడు గారు నేను ఇచ్చిన అంతకుముందు హామీలు కానీ నేను నిలబెట్టుకున్నాను దాని మీద ఓటు వేసే పరిస్థితి లేదు కానీ జగన్మోహన్ ఒకటే చెప్తున్నాడు నేను ఇచ్చిన పథకాలు ప్రతి ఇంటికి చేరుంటే నా పథకాలని మీకు నచ్చి ఉంటే మీరందరూ బెట్మెంట్ పోతే మా ఓట్లు ఏమని చెప్తున్నారు కానీ చంద్రబాబు నాయుడు గారు ఏమన్నారు అయ్యా నాకు డెబ్బై రెండు సంవత్సరాలు అయిపోయితే నేను ముసలిన అవుతున్నాను నా కుర్చీ మీద ఉంది మీరందరూ గెలిపించాలని అడుగుతున్నారు కానీ వ్యతిహాసం చూడండి ఆయనకి కుర్చీ మీద ఆశ జగన్మోహన్ గారికి ఆశయం ఆశతో ఉన్నాడు చంద్రబాబు నాయుడు ఓన్లీ వాళ్ళ కార్యకర్తల కోసం వాళ్ళ జోబులు నింపుకోవడం కోసం వాళ్ళ కుర్చీ కోసం తిరుగుతున్నారు తప్ప ఈ రాష్ట్రంలో పేద ప్రజల కోసం వాళ్ళ సంక్షేమం కోసం పెట్టిందే వైఎస్సార్సీపీ ప్రభుత్వం వైఎస్ఆర్సీపీ జెండా ఈ జెండా ఒక ఆశయం తర్వాత ఈ ఆశయం కోసం ప్రతి ఒక్కరు నడుం కలిగి ఉన్నారు ఆ రోజు రాజకీయ తదనంతరం ఈ రాష్ట్రంలో ఎంతో మంది ఇబ్బందులు పడుతున్నప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పెట్టి నానా ఆశయాన్ని కొనసాగించడం కోసం జగన్మోహన్ గారు ఈ పార్టీ పెట్టారు ఒక ఆశయంతో పెట్టిన పార్టీది ఆశయంతో పాటు జగన్మోహన్ గారు ఇచ్చిన హామీలు నెరవేర్చుకున్నారు కాబట్టి ఈ రాష్ట్ర ప్రజలందరూ ఏకంగా కలిసి మళ్ళా జగన్మోహన్ గారు ముఖ్యమంత్రి చేసుకుంటే ఈ రాష్ట్రం మొత్తం బాగుండదని కోరుకున్నారు కాబట్టి ఎన్నో అభివృద్ధి పథకాలు ఎన్నో సంక్షేమ పథకాలు పథకాలు జగన్మోహన్ గారి గురించి వచ్చినాయి ఎన్నో మెడికల్ కాలేజీలు కట్టాము కోర్టులు కట్టాము సచివాలయాలు కట్టాము వాలంటీర్లు వ్యవస్థ పెట్టాము ప్రతి ఒక్కరికి ఇచ్చిన హామీలను ప్రతి అకౌంట్లో సుమారుగా ప్రతి మహిళలు కూడా ఈరోజు ఆస్రా ద్వారా సుమారు ఇరవై ఐదు వేల కోట్ల రూపాయలు ప్రతి అకౌంట్లో ఆసా ద్వారా మహిళల్లో రాష్ట్రంలో వచ్చింది గతంలో ఏ ప్రభుత్వం చేయని విధంగా సుమారుగా ముప్పై పై చిలుపులు ఇచ్చి ఒకేసారి ఏ ముఖ్యమంత్రి దేశంలో కూడా ఏ ముఖ్యమంత్రి చేయలేరు ముప్పై లక్షల పై చిలుపు ఇల్లు ఒకే స్థలాలు ఇచ్చి ఆ స్థలాలకు ఇల్లు కట్టిస్తూ సుమారుగా పది లక్షలపై ఇల్లు కట్టిస్తూ వాటికి మంచి వ్యవస్థ కానీ సైన్ డైవ్లు లైట్లు అన్నీ ఏర్పాటు చేసి వాళ్ళందరినీ జాగ్రత్తగా చూస్తున్నారంటే ఈ రాష్ట్రంలో జగన్మోహన్ గారి పాలన ఎలా ఉండదు కదా అర్థం చేసుకోండి అటు సంక్షేమ ఇటు రెండు విధాలుగా డెవలప్ చేసుకుంటూ ఈ రాష్ట్రం అందరినీ కాపాడుకుంటున్నారు కాబట్టి ఎక్కడ పోయినా ఏ గ్రామం పోయినా ఎక్కడ పోయినా మేము ఈసారి జగన్మోహన్ గారికి ఓట్లేస్తాము ఆయన ఉంటే రాష్ట్ర మొత్తం డెవలప్ అయితే ఆయన ఉంటే వాళ్ళ పేదవాళ్ళందరూ మూడు పెన్షన్ ముస్లింలందరి పెన్షన్ వస్తాయి అన్ని అభివృద్ధి పథకాలు అమ్మఒడి కానీ విద్యాకానికి కానీ వస్తున్నాయి ముఖ్యంగా ఎలక్షన్ల ముందు హామీలు ఇచ్చి నెరవేర్చుకుంటూ పేదవాళ్ళు రైతుల్లో కానీ ఓసిన కూడా పేదవాళ్ళు అని చెప్పేసి ఈబీసీ వ్యాసం ఏర్పాటు చేసి కాపుస్తాం కూడా ఈరోజు రాష్ట్రంలో సుమారుగా కాపు సోదరులు సోదరి మా సోదరి వాళ్ళందరికీ ఇబ్బందులు పడకుండా వాళ్ళందరికీ కాపు నేస్తం వేయాలని చెప్పేసి రాష్ట్రంలో గత ముఖ్యమంత్రి ఎవరు చేయ విధంగా ఎంతోమంది వచ్చారు హామీలు ఇచ్చారు కానీ ఎలక్షన్లప్పుడు హా కాపు నేస్తం హామీ లేకపోయినా కూడా అందరి కాపు సోదరి సోదరి మొన్న జాగ్రత్తలు చూసుకొని అన్ని కులాలని మతాలకి పార్టీలకు అతీతంగా ఈ రాష్ట్రంలో అభివృద్ధి చేస్తున్నాయంటే అది మళ్ళీ జగన్మోహన్ గారు అని చెప్పి సవాలు తెలియజేస్తూ ఈ సిద్ధం ప్రోగ్రాంకి మూడవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటలకి మా దర్శన నియోజకవర్గం చుట్టుపక్కల ప్రాంతాలందరూ కలిసిమెలిసి సుమారుగా ఇరవై నుంచి ఇరవై మంది జనం పెడతారు కాబట్టి అందరు కార్యకర్తలందరూ నాయకులు రైతు సోదరులు జగన్మోహి గారి అభిమానులు రాజశేఖర్ గారి అభిమానులు వచ్చి ఈ ప్రో ఈ ప్రోగ్రాం జీవితం చేయవలసిన అవసరం